హాయ్ అండి, ఈరోజు అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు నేను పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. పన్నీర్ మిల్క్ కాజు కర్రీ అండి ఇది. ముందుగా పన్నీరు లైట్గా ఫ్రై చేసుకోవాలండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు. ముందు హైలో పెట్టి తర్వాత సిమ్లో పెడితే నీట్గా వేగుతాయండి. చూసారా, కావాల్సిన పదార్థాలు అవి చూడండి. ఇవి గ్రేవీ, ఇది మసాలా అండి, ఇది గ్రేవీకి అండి. ముందు ఆనియన్స్ వేపుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి, వేపాలి బాగా. వేగిన తర్వాత టమాటా వేయాలండి. కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి మనం మూత పెట్టుకుంటే మెత్తగా మగ్గిపోతాయండి టమాటాలు. ఇందులో జీడిపప్పు వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి, ఎందుకంటే ఇందులో మనం మిల్క్ యాడ్ చేస్తున్నాం కదా, అందుకు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మసాలా గ్రేవీ వేసాను. వెల్లుల్లి, అల్లము, ఆనియన్స్, లవంగీలు, జీలకర్ర, ధనియాలు, యాలకులు మసాలా చేశానండి. చూసారా, ఇప్పుడు ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసాను. బాగా మొత్తం కలుపుకోవాలండి, ఎందుకంటే దానికి సాల్ట్ బాగా పట్టాలి కదా ముక్కలకి. ఇందులో మిల్క్ యాడ్ చేశాను చూడండి. ఈ మిల్క్ యాడ్ చేయడం వల్ల దీన్ని టేస్టే మారిపోతుందండి, చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ కూడా చేశానండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, చాలా బాగుంటుంది.